అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్న ఇతని పేరు కొమరయ్య అండి. ఎవ్వరికి చెట్లు కొట్టేయాలన్నా, ఇంకా ప్లేస్లు సాఫ్ చేయాలన్నా, గడ్డి పీకాలన్నా మా కాలనీ మొత్తం అందరూ ఇతన్నే పిలుస్తారండి. ఎవరైనా చేస్తారు కదా, ఏంటి స్పెషాలిటీ అంటారు కదా, అందుకనే నేను చెప్తున్నాను. ఇతనికి కుడి చేయి మొత్తము పని చేయదండి, ఒక్క ఎడమ చేత్తోనే చేస్తాడు పనంతా. కుడి చేయి ఉరికే సపోర్ట్గా అలా పట్టుకుంటాడు అంతే. ఇప్పుడు చిన్నతనంలో చెయ్యి విరిగిందట, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేదట. అందుకని భుజం నుండి కుడి చేయి మాత్రం ఇలా వేలాడుతూ ఉంటుంది, కండరాల బలం మీదనే ఉంటుంది ఇంకా ఆ చెయ్యి. అందుకనే నేను మీకు చూపిస్తున్నానండి. ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదీ లేదంటారు కదా, అమ్మో నేను చేయలేను అనుకుంటే ఏమీ చేయలేరు. ఇతన్ని చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుంది కదండి.
ఉమ్. కొర్రే తాగు
అందుకనే కొందరికైనా తెలుస్తుందన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను ఈ వీడియో.
తాగు.
ముందైతే ఇతనికి టీ ఇచ్చాను. పాపం ఇతనికి చెవులు కూడా సరిగా వినపడవు, గట్టిగా చెప్పాల్సి వస్తుంది. మా వారేమో వీడియో తీసే వైపు చూడమని పిలుస్తున్నాడు అతన్ని.
ఇటు చూడు కొర్రే,
అతనికి మాత్రం వినిపించడం లేదండి. పార పని, గడ్డపార పని అన్ని పనులు చేస్తాడండి.
ఇటు చూడమంట కొర్రే,
ఏ పని చెప్పినా నీట్గా చేసిస్తాడు మనకి.
ఇగో ఇగో ఇటు చూడు.
ఇంకా అతని పనేంటో మీరే చూడండి మరి, నేను చెప్పడం కాదు. నేను ఒక చెట్టు పెట్టడానికి గుంట తవ్వమన్నాను.
ఆ మొట్ట తీర్చవా?
మా ఇంటి ముందు రైట్ సైడ్లో కానుగ చెట్టు బాగా పెరుగుతుందండి.
ఆయన సాఫ్ చేసుకొని.
ఆ చెట్టు అంతా తీసేసి దాని ప్లేస్లో ఒక తెల్లపూల చెట్టు పెట్టిద్దామని కొమరయ్యను పిలిచానండి. మా ఇంటి లోపల ఎక్కువ ప్లేస్ లేదండి చెట్లు పెట్టుకోవడానికి, అందుకనే ఇలా రోడ్డు మీద తెల్లపూల చెట్టు పెట్టడానికని గుంట తీయిస్తున్నాను. నేను ఒకసారి తెల్లపూల చెట్టు కొమ్మ తీసుకొచ్చి పెయింట్ డబ్బా ఉంటుంది కదా అండి, అందులో పెట్టాను. అది కొంచెం పెద్దదైంది, అందులో సరిపోవట్లేదు. అందుకనే ఇలా రోడ్డు మీద పెట్టుకుంటే మనకు దేవుడికి పూలు రోజు మన ఇంటి ముందే తెంపుకోవచ్చు కదా అని ఇలా కొమరయ్యతో చేయిస్తున్నాను. ఇలా గుంట తీసి పెయింట్ బకెట్లో ఉన్న చెట్టును ఇందులో పెట్టిద్దామని అలా గుంట తీయిస్తున్నానండి. ఇంకొక చెట్టు ఏమో మాకు నల్ల పైప్ లైన్ ఉండేదండి, అదేదో రిపేర్ వచ్చి చెట్టు మొత్తం కొట్టేశారు. దాన్ని నేను చూడబుద్ధిగాక ఇంకా ప్లాస్టిక్ కవర్లో పెట్టాను. దాన్ని కూడా పెట్టిద్దామని ఇంకొక గుంట తవ్వించాను. చూడండి, ఇదే పెయింట్ డబ్బాలో ఉన్న తెల్లపూల చెట్టు అండి. ఇంకా కొమరయ్య తీసి ఆ గుంటలో పెట్టేశాడు. పక్కపక్కనే రెండు గుంటలు తీశాడండి ఇంకో చెట్టు కూడా పెట్టడానికి. ముందైతే దీంతో కుస్తీ పడుతున్నాడు. చాలా గట్టిగా లోపల దాకా వేర్లు పోయినవండి, అవి తొందరగా రావు కదా. ఎలాగోలా తీశాడు చూడండి, వేర్లు కూడా ఉన్నాయి. ఇక ఏ చెట్టు అయినా మనం పెయింట్ డబ్బాలో అయినా కుండి డబ్బాలో అయినా చాలా రోజులు ఉండదండి. ఇలాంటివి భూమి లోపల పెడితేనే బాగుంటాయి. అందుకని మా ఫ్రెండు వాళ్ళ పక్కన గోడ ఉంటుంది కదండి, మా ఇంటి ముందేమో ఈ లెఫ్ట్ సైడ్ ఎక్కువ ప్లేస్ ఉంటుంది, ఇది రైట్ సైడ్ మా ఫ్రెండ్ వాళ్ళ గోడ సైడ్ పెట్టిస్తున్నాను ఈ చెట్టు. ఇక్కడ గోడ దగ్గర మాట్లాడుతుంది మా ఫ్రెండ్ నందిని అండి. తను కూడా టెర్రస్ గార్డెన్ పెట్టిందండి బిల్డింగ్ పైన. చాలా చెట్లున్నాయి వాళ్ళ ఇంట్లో కూడా. తనకి కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. అందుకనే వాళ్ళ ఇంట్లో చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇక నేను మాత్రం ఆ చెట్టు పెట్టాడు కదా, ఇదేమో కవర్లో ఉంది. ఈ చెట్టు కూడా ఇంకొక గుంటలో పెట్టమని ఇచ్చాను. ఈలోపు నేనైతే వంటింట్లోకి వెళ్ళి ఉప్మా చేద్దామని చూస్తే ఉప్మా రవ్వ కొంచెమే ఉందండి. నేను ఒకసారి రాగి జావ చేసుకోవడానికని రాగి పిండి జల్లెడ పడితే రాగి రవ్వ కొంచెం ఉందండి. ఆ ఉప్మా రవ్వ రాగి రవ్వ రెండు కలిపి ఉప్మా అయితే చేశానండి. చూడండి పోపు మరిగిపోతుంది ఇక్కడ. దాంట్లో ఉప్మా రవ్వ రాగి రవ్వ రెండు వేసానండి. అందుకే కలర్ ఇలా వచ్చింది చూడండి, రాగుల కలరే వస్తుంది ఈ ఉప్మా కూడా. మాతో పాటు కొమరయ్య కూడా కొంచెం పెడదామని చేశానండి. చూడండి ఎలా ఉందో, రాగుల కలరే వచ్చింది కదా. ఇంకా ఉప్మా అయిపోయింది. నేను మా వారు కొమరయ్య అయితే తిందామని ప్లేట్లలో పెట్టాను. ఈలోపు కొమరయ్య అయితే తను పెట్టిన చెట్లకు నీళ్ళైతే పడుతున్నాడు చూడండి. చాలా జాగ్రత్తగా చేస్తాడు ఏ పనైనా కూడా. మా కాలనీ వాళ్ళందరూ కూడా కొమరయ్య చాలా బాగా చేస్తాడని కొమరయ్యనే పిలుస్తారండి. ఏ పనున్నా కానీ కొమరయ్యనే పిలుస్తారు.
పచ్చడేనా?
వద్దు పచ్చడి.
వద్దా? సరే తిను. తిను కొమరయ్య,
తిను తిను.
కాలుతాను.
చూస్తున్నారు కదా, ఆయనకి కుడి చేయి సరిగా పని చేయదు కదా, అందుకే తినడం కూడా సరిగా రాదండి. ఏదైనా ఇస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత తింటా అని ఇంటికైతే తీసుకెళ్తాడండి. ఇప్పుడు మాత్రం వేడిగా ఉన్నప్పుడే తిను అని నేనైతే ఉప్మా అయితే పెట్టాను. మెల్లమెల్లగా తిన్నాడు. ఇంకా ఇటు పక్కన ఇంటి ముందండి మా కారున్న ప్లేసు.
చూడండి, కొంచెం ప్లేసే ఉంటుంది మాకు చెట్లు పెట్టుకోవడానికి. ఇది ఇంకో పక్క అండి, కొమరయ్య కూర్చున్నాడు. లోపల ఏం ప్లేస్ ఉండదు చెట్లు పెట్టుకోవడానికి. ఇంకా కాంపౌండ్ వాల్ అవతల ఉంటుంది ప్లేసు. ఇక మా వారు కూడా బయట చల్లగాలి కూర్చొని తింటా అంటే తనకు కూడా పెట్టించానండి. ఇద్దరు బయట మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ తింటున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని వదిలేసి నేనైతే ఇంట్లోకి వెళ్ళి నేను కూడా ఉప్మా తిన్నానండి. మార్నింగే కదా, నాకు కూడా కొంచెం కొమరయ్యతో పని చేసేసరికి ఆకలి అవుతుంది, అందుకనే వచ్చి నేను కూడా ఉప్మా తిన్నానండి. ఎలా ఉందండి మా వీడియో? మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకా కొమరయ్య తినడం అయిపోయిందండి. మా వారు డబ్బులు ఇస్తే తీసుకొని వెళ్ళొస్తానని చెప్తూ వెళ్తున్నాడండి. డబ్బులు కూడా చాలా ఎక్కువేమీ తీసుకోడండి, రీజనబుల్గా తీసుకుంటాడు. అందుకే మా కాలనీ వాళ్ళంతా కొమరయ్యతోనే పని చేయించుకుంటారండి. మేము ఇలా బయట కొమరయ్యతో పని చేయిస్తూ ఉంటే ఇంకా మా మనవడు మనవరాళ్ళు ఇద్దరైతే టీవీ చూసుకుంటూ వాళ్ళకి పోహ చేసి పెట్టానండి. అది తినుకుంటూ కూర్చున్నారు వాళ్ళు ముగ్గురు, ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ తింటున్నారు. లేకపోతే మా పని అయ్యేది కాదు. ఇంకా వాళ్ళ ఆటలలో వాళ్ళు ఉన్నారు. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో నేను ఏమేం చెట్లు పెట్టానో మీకు మరో వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. మునగ చెట్టు ఆల్రెడీ చూపించాను, దానికైతే కాయలు వస్తున్నాయి.